వచ్చే జనవరి, ఫిబ్రవరి లోపల సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. అందుకే కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏంటిదంటే, బీసీ వాళ్ళు రెండు వాగ్దానాలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కులగణన చేసి జనాభా ప్రకారము స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు వేస్తాము, విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు వేస్తామన్నారు. అది ఆ ఎన్నికల మేనిఫెస్టో చూసి బీసీలంతా తిరగబడి మళ్ళీ అవతల టీఆర్ఎస్ పెట్టలేదు, అది ఆ స్లోగన్ బీజేపీ పెట్టలేదు, ఎవరు పెట్టలేదు. ఒక కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల రిజర్వేషన్లు 42%, ఇప్పుడున్న 20ని 42కి వేస్తామని, విద్యా ఉద్యోగాలు 25ను 50కి పెంచుతామని, కులగణన చేస్తామని వాగ్దానం చేసినందుకు కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు బ్రహ్మరథం పట్టారు. బీసీలు వీళ్ళు టీఆర్ఎస్ ఇది ఒట్టి కథ, బకాయిల కథ, అప్పుల కథ అని దాన్ని దగ్గరికి రానియలేదు. ఇక ఆ తర్వాత వేరే పార్టీలను వీళ్ళందరూ దొంగలు, జూటలు, బీసీ వ్యతిరేకులు అని చెప్పి వాళ్ళని నమ్మలేదు. ఒక కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం బట్టి బీసీలు గెలిపించారు. దీన్ని అందుకే మేమేమంటున్నాం, జనవరి ఫిబ్రవరిలోనే ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు డిసెంబర్ నెల వెంటనే కులగణన చేపట్టాలి. పక్కకు ఆంధ్రప్రదేశ్ చేపడుతుంది, అటు పక్కకు ఒరిస్సా చేపడుతుంది, అదేవిధంగా బీహారు అయిపోయింది. ఇక అనేక రాష్ట్రాలు, మహారాష్ట్ర చేపడతామంటుంది. తెలంగాణ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వెంటనే కులగణన చేపట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచుల రిజర్వేషన్లు 42% పెంచాలని కూడా మేము ప్రభుత్వానికి సూచిస్తున్నాం. అప్పుడు రాష్ట్ర ఖజానా అయితే లూటీ చేసి పోయిన ప్రభుత్వం, కనీసం ఇది పైసలకు సంబంధించింది కాదు, ఇది డబ్బులు అవసరం లేదు. కాబట్టి ముఖ్యమంత్రికి మేము కూడా సహకరిస్తాం. ఎందుకంటే లోటు బడ్జెట్లు ఉన్నది, అప్పుల పాలు చేసిరు రాష్ట్రాన్ని, బకాయిలు మళ్ళీ 2 లక్షల కోట్లు బకాయిలు ఉన్నాయి. మేము కూడా అర్థం చేసుకున్నారు ప్రజలందరూ. కాబట్టి ఇది పైసలకు సంబంధించింది కాదు. లోకల్ బాడీ రిజర్వేషన్లు పెంచడం, విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు పెంచడం పైసలకు సంబంధం లేదు. కాబట్టి మీ చేతులదే కాబట్టి వెంటనే స్థానిక సంస్థల రిజర్వేషన్లను 20% నుంచి 42% పెంచితే అది ఒక చరిత్ర ఉంటుంది. అది రేవంత్ రెడ్డి గారు పెంచారు మాకు అని ఊళ్ళో గోసి గొంగడు వేసుకుంటాడు కూడా సర్పంచ్ అవుతాడు, జిల్లా పరిషత్ చైర్మన్, మండల పరిషత్ చైర్మన్లు అవుతారు. కొత్త నాయకత్వం పుట్టుకొని తనుకొని వచ్చేస్తుంది. కాబట్టి వెంటనే కులగణన చేపట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తాను. రెండో విషయానికి వస్తే.